కల్కి అంటేనే యుగాంతంలో యుగాన్ని సరిదిద్దే అవతారం. అంటే కల్కి ఓ రకంగా ఆరంభం కాదు అంతమని అనుకోవాలి. కానీ సినీ సునామీకి ఇదే ఆరంభమని ప్రూవ్ చేస్తోంది kalki movie. థియేటర్స్ లో సందడి లేక, సినిమాలు వచ్చినా జనం రాక ఇబ్బందులు పడుతున్న టైంలో కల్కి వచ్చి ఇండస్ట్రీకి ఊపిరి పోసింది. బాలీవుడ్కి ఎలా అయితే పఠాన్ హిట్ ఇచ్చి ఊపిరి పోసిందో అలా లేదంటే అంతకు మించి kalki movie టాలీవుడ్ రేంజ్ ని ఇమేజ్ ని పాన్ ఇండియా మొత్తం వినిపించేలా రీసౌండ్ చేస్తోంది. కేవలం Prabhas ఫ్యాన్స్ మాత్రమే కాదు, తెలుగు వాళ్ళంతా గర్వించేలా చేస్తోంది kalki movie రెస్పాన్స్.
kalki movie వచ్చే ముందు వసూళ్ల సునామీ వస్తుందనుకున్నారు. కానీ టాలీవుడ్ ఇండస్ట్రీకే ఈ సినిమా మళ్ళీ ఊపిరిపోసిందని ఇప్పుడు తెలుస్తోంది. మొన్నటి వరకు థియేటర్లలో జనాలు లేక చిన్న చితక మూవీలు ఆడక థియేటర్లు మెల్లిగా మూతపడుతున్నాయా అనుకున్నారు. సరిగ్గా ఇలాంటి టైంలో బ్లాక్ టికెట్లైనా కొంటాం, టికెట్ ఎంతైనా పర్లేదు అని థియేటర్ల ముందు కొట్లాడడం కనిపిస్తోంది. ఎంత కాలానికి భారీ కటౌట్లు, పాలాభిషేకాలు, థియేటర్స్ బయట టికెట్ల కోసం క్యూలు. అప్పుడెప్పుడో ట్రిబుల్ ఆర్, బాహుబలి టూ జమానాలో అదంతా జరిగింది. మళ్ళీ ఇన్నేళ్లకు అది Prabhas, Nag Ashwin వల్లే జరిగింది. మొన్నటి వరకు రాజకీయాల వల్ల సినిమాలకు ఇబ్బందులు, అలాగే ఓటీటీ మూవీలతో థియేటర్ల ముఖం చూడని ఆడియన్స్, ఇలా ఎన్నో అడ్డంకులు ఇబ్బందుల్ని బ్రేక్ చేసి మళ్ళీ తెలుగు సినిమాకు పూర్వ వైభవం తెచ్చింది కల్కి. అసలు సాలిడ్ ప్రమోషన్స్ లేకున్నా ఈ రేంజ్ ఓపెనింగ్స్ ఏంటని ఈ విషయంలో రాజమౌళిని Nag Ashwin మించాడు అంటున్నారు. ఇక కల్కి ఆడే థియేటర్స్లో అయితే హౌస్ఫుల్ బోర్డులు వరుసగా నాలుగు రోజుల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ ముందే పూర్తవడం, నాలుగు గంటల షోలు రాత్రి పదకొండు గంటలకు లేట్ నైట్ షోలు, ఇవన్నీ కూడా ఎప్పుడో పదేళ్ల క్రితం చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. దీనికంతటికీ కల్కి టీం, ముఖ్యంగా Prabhas, Nag Ashwin ఎఫర్టే కారణం. మొత్తంగా పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేయాలంటే టాలీవుడ్ తప్ప మరొకటి సాధ్యం కాదనేంతగా సీన్ మారిపోతోంది.